అప్పు లంచం తీసుకొని ఎలా దొరికిపోయిందో, అసలు ఎలా తను ఇరుక్కుందో తెలుసుకుందామని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక స్క్రిప్ట్ రాసుకొని ఇంట్లోనే ఆ స్క్రిప్ట్ని మొత్తం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ రుద్రాణి వాళ్ళు ఇప్పుడు చూడు నేను ఎలా చేస్తానో అని చెప్పేసి అయితే అనుకుంటూ డబ్బులు తీసుకొని వచ్చి అప్పు దగ్గరికి ఇస్తూ ఉంటారు. మేడం ఇదిగోండి, మీరు ఎలాగైనా సరే మా కేసుని మీరు గెలిపించాలి అంటే ఈ డబ్బులు తీసుకొని మా కేసుని పెట్టండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు మాత్రం లేదు నేను ఇలా చెయ్యలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఇదిగోండి మేడం తీసుకోండి తీసుకోండి అని చెప్పేసి అయితే తన చేతుల్లో బలవంతంగా పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి IT officers వస్తూ ఉంటారు. ఎవరు ఇక్కడ లంచం తీసుకుంటున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న అప్పు వైపు అప్పు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న IT officers మాత్రం ఏంటి ఇలా లంచం తీసుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న అప్పు వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ రుద్రాణి వాళ్ళు మాత్రం అవును మా కేసు పెట్టడం కోసం అని చెప్పి ఈవిడ లంచం తీసుకుంది, అందుకే ఇలా దొరికిపోయింది కదా, ఈవిడ్ని అరెస్ట్ చేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న IT officers అయితే ఒక్కసారిగా రాహుల్ రుద్రాణి వాళ్ళని పిలుస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు అయితే పక్కకు వచ్చి ఇప్పుడు కేసు పెట్టాలనుకున్నది ఎవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి అక్కడ ఉన్న రాహుల్ రుద్రాణి వాళ్ళు అయితే కేసు పెట్టాలనుకున్నది మేమే, లంచం ఇవ్వాలనుకున్నది ఎవరు మేమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ఆ IT officers అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అయితే ఎవరిని జైల్లో వేయమంటారు ఇప్పుడు అంటే మిమ్మల్నే కదా, మిమ్మల్నే జైల్లో వేయాల్సి ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న IT officers వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి మమ్మల్ని ఎందుకు జైల్లో పెడతారు, లంచం తీసుకున్నది ఆవిడ కాదా, ఆవిడ్ని జైల్లో పెట్టాలి, మమ్మల్ని పెడతానంటున్నారేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మరి లంచం ఇచ్చింది మీరే కదా, ఇవ్వబోతుంది మీరే కదా, అందుకే మిమ్మల్నే పెట్టాలి, ఒక్కసారి ఇలా వంగండి అని చెప్పేసి అయితే వాళ్ళని చాలా గట్టిగా కొడుతూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి వాళ్ళిద్దరిని చాలా గట్టిగా చితగ్గొట్టి మళ్ళీ పక్కకు వెళ్ళిపోయి ఏమీ తెలియనట్లుగా సైలెంట్గా ఉంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రాహుల్ రుద్రాణి వాళ్ళు మాత్రం ఏంటి ఇలా బుక్ అయిపోయాము, ఈ స్క్రిప్ట్లో మనమే ఇలాగా చేద్దాము అనుకుంటే మనల్ని ఏదో చేశారే వీళ్ళు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు.